హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi sathyavardhan అనే tdp పార్టీ ఆఫీసులో పనిచేసే కంప్యూటర్ ఆపరేటర్ను ఫిబ్రవరి 12వ తేదీ kidnap చేశాడంటూ వచ్చిన వార్తలపై వైసీపీ నాయకులు ఒక video రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియోలో ఫిబ్రవరి 12వ తేదీ ఆ సత్యవర్ధన్ అనే యువకుడు అసలు kidnap కాబడలేదు. అతను విశాఖపట్నంలోని ఆనందపురం జంక్షన్లో ఒక బట్టల దుకాణంలో హ్యాపీగా షాపింగ్ చేసుకుంటున్నాడు, కావాలంటే చూడండి అని video రిలీజ్ చేశారు. ఆ video మీరు కూడా ఇప్పుడు చూడొచ్చు. చూశారు కదా, సత్యవర్ధన్ kidnap విషయం పోలీసులు పెట్టిన కట్టుకతే అంటూ ysrcp నాయకులు విడుదల చేసిన video. విశాఖపట్నంలోని ఆనందపురం జంక్షన్లో ఒక బట్టల దుకాణంలో బ్లూ షర్ట్ వేసుకున్న ఆ యువకుడే సత్యవర్ధన్ అంటూ ఆ సత్యవర్ధన్ ఫిబ్రవరి 12వ తేదీ kidnap చేయబడలేదు, పోలీసులు కల్పించిన కట్టుకతే సత్యవర్ధన్ kidnap అనేది. ఆ రోజు ఆ సత్యవర్ధన్ బట్టల షాపులో హ్యాపీగా షాపింగ్ చేస్తున్నాడు. పోలీసులు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు. కూటమి ప్రభుత్వంలో chandrababu నాయుడు, pawankalyan, లోకేష్ బాబు వీళ్ళు కుట్రపూరిత రాజకీయాలకు తెరలేపుతూ వల్లభనేని వంశీపై అక్రమ కేసులు పెట్టి ఆయన్ను వేధించాలని వీళ్ళు ముందుగానే పన్నాగం పన్నారు. అందులో భాగంగానే వల్లభనేని వంశీని arrest చేశారు. ఇది అక్రమమైన arrest అంటూ ysrcp నాయకులు విడుదల చేసిన ఈ వీడియోని ఆధారంగా చేసుకుని కోర్టులో ఏం జరుగుతుంది, అది అక్రమమైన కేసా లేకపోతే నిజమైన కేసా అనేది త్వరలో న్యాయస్థానాలు నిర్ణయిస్తాయి.